Hello, hi, welcome back to my channel Hepsibas Home. ఈరోజు అయితే నేను Hyderabad వెళ్ళే ముందు నేను ఇంట్లో చేసుకున్న ప్రతి పనులు మీకు చూపిస్తున్నానండి. అక్కడ ఏంటంటే మా చిన్న పాప ఏమైనా స్నాక్ ఇమ్మని అడిగితే నేను తనకి చూపిస్తున్నాను. చూపించిందల్లా వద్దు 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 అంటూనే ఉంది. సో నాకు ఇంకా చిరాకు వచ్చేసి నా పని అయితే నేను చేసుకున్నాను. ఎందుకంటే చాలా గిన్నెలు ఉన్నాయి అండ్ వంట కూడా చేయాలి. సో ఫ్యామిలీతో ఫస్ట్ టైం Hyderabad వెళ్తున్నాము. So excited. And ఎందుకు వెళ్తున్నానో కూడా మీకు తర్వాత తర్వాత వీడియోస్లో చెప్తాను. సో తెలుసు కదండి, ప్రయాణం అంటే చాలా ఉంటాయి. పిల్లలు బట్టలు సర్దాలి, నావి, మా హస్బెండ్వి, అండ్ హౌస్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్న వాళ్ళు పిచ్చి పిచ్చిగా పడితే మళ్ళీ వచ్చేసరికి మనమే టైర్డ్ అయిపోయి ఉంటాం. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకోవాలంటే చాలా కష్టం. సో ఎవ్రీథింగ్ నీట్గా పెట్టుకుంటే కనుక మనకి కొంచెం చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎంత టైర్డ్ అయిపోయి వచ్చేసినా కుకింగ్ అయినా లేకపోతే ఏదైనా ఇంట్లో పని చేసుకోవడానికైనా. సో ఆ విధంగా ఆ రోజు పనులన్నీ చేసేసుకున్నాను. అండ్ ఆ రోజైతే మేము చపాతీలు తింటామండి నైట్ టైం మ్యాక్సిమం. సో ఆ రోజు గుడ్డు ఉక్కిరి చేస్తున్నాను. బాగుంటుంది కదా చపాతీలోకి గుడ్డు ఉక్కిరి, అండ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. అందరూ ఎలా చేస్తారో తెలియదు కానీ నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఫ్రై చేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, ఇదిగోండి ఇప్పుడు వేసాను కదా, కారం, పసుపు, ఉప్పు, అలాగే మసాలా పొడి ఇవన్నీ వేసేసి కలిపేసేస్తే అయిపోతుంది. సో గుడ్డు వేసినప్పుడు మంచిగా ఫ్రై అవ్వాలండి, మధ్యలో చేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది. సో బాగా ఫ్రై అయిందో లేదో చూసి అప్పుడు స్టవ్ ఆఫ్. ఇప్పుడైతే అందరం మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి చపాతీలోకి. తినేసాక వెంటనే ఫోన్ చూస్తే 10:45 చూస్తే కనుక ఆటో పెట్టుకోలేదు. చాలా tension వేసింది. ఇంకా వెంట వెంటనే ఆటో పెట్టుకొని ఇంకా బయలుదేరిపోయాం. ఆ రోజు ఆటో రావడానికి ఇంకా 2 minutes అయితే ఇట్లా రెడీ అయిపోయి ఉన్నాము. ఇంకా లాక్ చేసుకొని వెళ్ళిపోవడమే. షూస్ ఏం కావాలో అవి పెట్టుకుంటున్నారు అన్నమాట మా వారు, పిల్లలు. సో అది ఫ్రెండ్స్, తర్వాత వ్లాగ్లో మేము ఎలా ట్రావెల్ చేసామో చూపిస్తాం. బాయ్.